సృష్టి స్థితిలయకర్తలము అయిననేమి ఆడువారి చేతులలో కీలుబొమ్మలము. నంది భృంగి మొదలగు పరిచారకులను పంపి ఆ అనసూయ పాతివ్రత్యమును భంగపరప ఎన్నో ప్రయత్నములు మన వారు చేసింది. కాని లాభం ఇసుమంతైనను లేకపోయింది. ఈ పర్యవసానం ఏమగును?
ఏమవునా, మనకు శృంగభంగము, మన భార్యల గర్వభంగము.
అంతేకాదు, అనసూయాసతి కీర్తికి అభంగము రెండు.
పరదేవత అయిన మహా భవతి భిక్షాంతే
ఆర్యులారా, తామెవరో పురాణ పురుషులకు త్రిమూర్తులు వలెనున్నారు. స్వాగతము. స్నానము చేయుడు, వంట సిద్ధముగానే ఉన్నది.
స్నానానుష్ఠానములైనవి వడ్డింపవచ్చు, కాని మా నియమానుసారముగా నారాధన జరుగునా?
ఆర్య, అభ్యాగతులు విష్ణు స్వరూపులు, వారికి నియమభంగము రానిచ్చునా?
చూద్దాము.
ఆర్య, అభ్యాగతులు నా వంటి పేదరాలు మీకు ఆతిథ్యం ఇయ్యగలుగుతే విశేషము. కలిగినదేమో వడ్డించి తిని పరిశేచనము కాని.
భగవతి ఉండు, నీ అతిథి పూజా తాత్పర్యములకు ఆనందమయ. కానీ నీ వన్యతా భావింపుకుందివేని మా వ్రత విధానమేదో నివేదించము.
సందేహమెందుకు? మీరు పరమశివ స్వరూపులు, అన్యథాభావం ఎన్నటికీ లేదు.
తపస్విని, మేము పరదేవతోపాసకులం. నీ వంటి సాధ్వీమణి వివస్త్రయ్యా పోషణమిచ్చిన కాని భుజింపము. ఇది మా ఉపాసనా దేవతలకు ప్రీతి.
అయినది లెండు, వేరొక చోటికి పోదము. ఈమె అసత్యవాదిని.
బ్రహ్మణ్యులారా, ఉద్దానమును విసర్జించిపోవట ధర్మము కాదు. నన్ను అసత్యవాదిని చేయకుడు. నా శరీరము ఖండ ఖండములకు కోసి సమర్పించదు. కానీ
కాని మాట ఎలా? భగవతి బలవంతమేమీ లేదు, పోనిమ్ము.
మహానుభావులారా, శాంతింపుడు. నన్ను అమానుష పరీక్ష చేయుటకే వచ్చితిరా కానిండు. పతి సేవా విధి సంతత వ్రతముగా వర్తింపునే నిన్ సమంచిత నిష్ఠానిధి అయిన నాపతి తపస్సిద్ధాత్ముడే నిన్ వివస్త్రత నాకీయడ మాతృభావమున గూర్పన్మాన సంరక్ష ఈ అతిథుల్ ముగ్గురు కంటి పాపల తెరంగై ఇంట పారాడుతన్. ఆ నాథా, మీ తపస్సు ఫలించినది. ఇదిగో ముత్యాల వంటి బిడ్డలు ముగ్గురు.
భగవాన్ అనుగ్రహించితివా?
జో అచ్యుతానంద జో జో ముకుంద నర పరమానంద లాలి గోవింద నర పరమానంద లాలి గోవింద లాలి.